రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను గద్దర్ ఫిల్మ్ అవార్డులను తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. కల్కి చిత్రానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫస్ట్ బెస్ట్ ఫీచర్ ఫిల్మ్ గా జ్యూరీ కమిటీ నిర్ణయించింది. వివిధ విభాగాల వారీగా, కేటగిరీల వారీగా విభజించి అవార్డులను ప్రకటించింది. జ్యూరీ కమిటీ చైర్మన్ జయసుధ అవార్డులను ప్రకటించారు.
తెలంగాణ గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఉప మంత్రి శ్రీ ఆ, భట్టి గారికి, అలాగే సినిమాటోగ్రఫర్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అండ్ మన ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారికి, ఎలా ఎండి హరీష్ గారికి, అందరికీ, the whole team అందరికీ ఆ, మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో యాజ్ దిల్ రాజు గారు చెప్పారు, మళ్ళీ నేను అంతా రిపీట్, ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత అవార్డ్స్ రావడం అన్న ఈ పెట్టడం అన్నది చాలా మాకు సంతోషం, especially as a movie industry తరఫున. ఎందుకంటే మాకు అవార్డ్సే పెద్ద ఒక boost, it's like a life for us అన్నమాట. సో చాలా చాలా సంతోషం. అండ్ దిల్ రాజు గారు చెప్పినట్టు ఆ, మాకు గవర్నమెంట్ టోటల్ ఫ్రీడమ్ ఇచ్చింది. ఎలాంటి ఇంటర్ఫియరెన్స్ కానీ వీలైనంత వరకు we did our best. And time ఎక్కువ తీసుకోకుండా I would like to announce Gaddar Telangana Film Awards for the year twenty twenty four goes to first best feature film Kalki two eight nine eight, that is two thousand eight hundred ninety eight A D. And second best feature film Pottel. Third best feature film Lucky Bhaskar. Feature film on national integration, communal harmony, harmony and uh, social up, uplift. Uh, film Committee Kurrollu goes to Committee Kurrollu. Best children's film thirty-five Chinna Katha Kaadu.